బంజారాలు గిరిజనుల ఆరాధ్య దైవం సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి 286వ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, మహిళలకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, బంజారా బంధుమిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సుమారు 3 శతాబ్దాల క్రితము ఎటువంటి సామాజిక చైతన్యం లేని రోజుల్లో కరువు ప్రాంతమైన అనంతపూర్ జిల్లా వెనకబడిన గుత్తి ప్రాంతంలో రాంజీ నాయక్ తాండా అనే ఒక ప్రాంతంలో మారుమూల తాండాలో జన్మించి ఆనాడు బంజారాల యొక్క అభ్యున్నతికి, చైతన్యానికి, అభివృద్ధికి తన రచనల ద్వారా, పాటల ద్వారా అనేక రకాలుగా కృషి చేసి సమాజంలో ఉన్న మూఢనమ్మకాలని పారద్రోలడం కోసము కేవలము బంజారా సామాజిక వర్గాలతో పాటు సమాజంలో ఉన్న అన్ని వర్గాల అభ్యున్నతికి, అభివృద్ధికి కృషి చేసి తన జీవితాన్ని అంకితం చేసిన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి వేడుకలు ఈరోజు పుంగనూరు ప్రాంతంలో ఇంత ఘనంగా నిర్వహించడము చాలా ఆనందంగా ఉంది. సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి ఆశయాలను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని ముఖ్యంగా యువత సమాజంలో మార్పు కోసము, అభివృద్ధి కోసము, చైతన్యం కోసము పాటుపడాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినప్పుడు పెద్దలు ఒక విషయం చెప్పారు. పుంగనూరు ప్రాంతంలో, పుంగనూరు నియోజకవర్గంలో తాండాల యొక్క గిరిజనుల యొక్క ఆరాధ్య దైవమైన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి దేవాలయ నిర్మాణాన్ని ఈ ప్రాంతంలో తొందరలో తలపెట్టుతున్నామని చెప్పి తెలియజేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈ దేవాలయ నిర్మాణము తొందరలో పూర్తయ్యి వచ్చే సంవత్సరం జరిగే జయంతి వేడుకలు పూర్తి స్థాయిలో ఈ ఇక్కడ నిర్మాణం తలపెట్టిన దేవాలయంలో జరగాలని, దానికి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వంతు సహకారంగా ఈ దేవాలయ నిర్మాణానికి వెంటనే ఒక 5 లక్షల రూపాయలు పంపిస్తానని చెప్పి ఖచ్చితంగా దేవాలయ నిర్మాణంతో పాటు ఈ ప్రాంతంలో ఉన్న తాండాల అభివృద్ధి జరగాలని, సామాజికంగా చైతన్యం రావాలి, మార్పు రావాలి, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.